Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ కార్డియాక్ సంబంధించిన అంశాలు, అంటే హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకుందాం. గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో చాలామంది చెప్పేటువంటి అంశం ఛాతీ భాగంలో నొప్పి ఉంది అని చెప్తూ ఉంటారు. ఎడం పక్క నొప్పి ఛాతీ భాగంలో అధికంగా ఉండడము, లేదా ఛాతీ భాగంలో పట్టేసి వదిలేసినట్టుగా అనిపించడము జరుగుతూ ఉంటుంది. అంటే ఛాతీ భాగంలో టైట్గా పట్టేస్తుందండి అంటూ చాలామంది చెప్తుంటారు. ఇలాంటి లక్షణానికి మనం చూసినప్పుడు ఈసీజీ పరీక్ష డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము, ఈసీజీ పరీక్ష చేయిస్తాము, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అని అంటారు. సో ఈసీజీలో తెలియనప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, 2D echo పరీక్ష చేయించాలి అంటారు. ఆ పరీక్ష చేయించినా కూడా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. సో ఫైనల్గా డాక్టర్ గారు ఏమంటారు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయండి, ఏం ప్రాబ్లం లేదు, మీరు ఒక యాంటాసిడ్ మాత్ర వేసుకోండి అని పంపించేస్తారు. కానీ మనకు ఛాతీ భాగంలో ఇంకా పట్టేసినట్టుగా ఉంటుంది. ఛాతీ భాగంలో ఎప్పుడు చూసినా ఒక టైట్నెస్ ఉంటుంది, టైట్గా రెండు చేతులతో ఇలా పట్టేసినట్టుగా ఎవ్రీ టైం అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి లక్షణానికి హోమియోపతిలో చాలా మంచి మందులు ఉంటాయి. ఇది ఒక లక్షణము. అలాగే కొందరిలో లో బీపీ ఉంటుంది. బీపీ సహజంగా ఎంత ఉండాలి అంటే ఓ 10 ఏళ్ల పిల్లోడైనా మనకి ఇవాళ రేపు చెప్తున్నది ఏంటంటే 120/80 ఉండాలి అనేది నార్మల్ అని చెప్తారు. లో బీపీ అని ఎప్పుడు తెలుస్తుంది? సుమారుగా 70 కంటే తక్కువగా బీపీ ఉన్నట్లయితే దాన్ని లో బీపీగా మనం కన్సిడర్ చేస్తాము. లో బీపీ వచ్చినప్పుడు ఏమవుతుంది? ఛాతీ భాగంలో నొప్పి అనిపించడము, అయోమయంగా అనిపించడము, గాబరాగా ఉండడము, చెమట్లు అధికంగా పట్టడము, మాట తడబడము, పడుకోవాలి అని అనిపించడము, చాలా నీరసంగా అనిపించడం లాంటి లక్షణాలు కనపడతాయి. ఇది రెండవ లక్షణం. మూడవది నిద్రలేమండి. ఎక్కువ కాలంగా నిద్ర లేమితో బాధపడుతున్నాను, రాత్రి పడుకునేసరికి 1 గంట 2 అవుతుందండి, ఉదయం లేచేసరికి కూడా 5 గంటలకల్లా మేలుకు వచ్చేస్తుందండి అంటారు. అంటే 2-3 గంటలకు మించి నిద్ర సరిగ్గా పట్టదు. ఇలా నిద్రలేమి సమస్య, అలాగే గుండె భాగంలో టైట్గా పట్టేసినట్టుగా అనిపించడము, లో బీపీ లక్షణము, ఈ మూడు లక్షణాలే కాకుండా బ్లాడర్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి కొందరిలో. బ్లాడర్ ప్రాబ్లమ్స్ అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు టైట్గా అనిపించడము. సో మనం ఫ్రీగా యూరిన్ చేద్దామన్నా కూడా ఫ్రీగా అనిపించకుండా టైట్గా పెయిన్ఫుల్గా యూరిన్ రావడము, ఇలాంటి లక్షణాలు కనపడతాయి. వీటన్నిటికీ కూడా ఒక మంచి హోమియోపతి మెడిసిన్ ఏంటంటే ఎడారి మొక్క. ఎడారి మొక్క పేరేంటి? క్యాక్టస్ గ్రాండిఫ్లోరస్ అనేటువంటి మొక్క. ఎడారిలో నీళ్లు లేనటువంటి ప్రదేశంలో దొరికేటువంటి మొక్క ఇది. దీన్ని క్యాక్టస్ అంటాము. ఇవాళ రేపు కాస్త అందానికి కూడా ఈ మొక్కను ఇంట్లో కూడా పెంచుకుంటున్నాం. చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, ఇవి మీరు విజువల్స్లో చూస్తున్నారు, అలాంటి మొక్క ఇది. సో ఈ మొక్క ఉపయోగం ఏంటంటే దీని యొక్క రసాన్ని, అంటే మీరు చేయగలిగితే చేసుకోవచ్చు, లేదు అంటే రెడీమేడ్గా హోమియోపతిలో మందుల షాప్లో కూడా దొరుకుతాయి.
ఈ హోమియోపతి మందుల్లో ఈ సిరప్ అనేది దొరుకుతూ ఉంటుంది. దాన్ని మదర్ టింక్చర్ అని అంటాము. ఒక 4-5 చుక్కలు ఉదయము, ఒక 4-5 చుక్కలు సాయంత్రము, ఒక చిన్న గ్లాసుడు నీళ్ళలో ఆ రసాన్ని కలుపుకొని ఉదయము సాయంత్రం తాగినట్లయితే ఈ టైట్నెస్ ఆఫ్ చెస్ట్ అనేది బాగా తగ్గుతుంది. నేను చూస్తూ ఉంటాను, 40 నుండి 50 ఏజ్ గ్రూప్ వ్యక్తుల్లో ముఖ్యంగా ఈ లక్షణం కనబడుతుంది. అంటే ఒక మిడిల్ ఏజ్ వ్యక్తుల్లో ఈ లక్షణం కనబడుతుంది. గాబరా కావచ్చు, గుండె టైట్నెస్ కానివ్వండి, రిపోర్ట్స్ అన్ని నార్మల్ ఉంటాయి కానీ పెయిన్ ఉంటుంది. ఈ లక్షణం ఎవరికైతే ఉందో ఈ సిరప్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇకపోతే వీళ్ళు చేసేటువంటి చిన్న పొరపాటు ఏంటంటే రాత్రి భోజనంలో కేవలము చపాతీ కానీ లేదా జొన్న రొట్టె తిని రైస్ తీసుకోకుండా ఉంటారు. అలా చేయడం మూలంగా కూడా ఈ ప్రాబ్లం అనేది మొండిగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో గుండెకు సంబంధించి రక్తనాళాల్లో ఏదైనా లోపం ఉన్నప్పుడు, అంటే చిన్నపాటి రక్తనాళాల్లో లోపం వల్ల రక్త సరఫరాలో తేడా ఉండడం మూలంగా కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. అలాంటి వారికి క్యాక్టస్ అనేటువంటి మొక్క నుంచి చేసినటువంటి సిరప్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మిడిల్ ఏజ్ వ్యక్తులు 35 నుండి 50 ఏజ్ గ్రూప్ వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు అనేటువంటి వ్యక్తులకు కూడా ఈ హోమియోపతి మందుల ద్వారా మంచి ఉపశమనం ఉంటుంది. ముఖ్యంగా కార్డియోమెగాలి, అంజైనా పెక్టోరిస్, కార్డియోమయోపతి ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు ఒకవేళ ఇంగ్లీష్ మందులు వాడుతున్నా సరే ఆ మందులతో పాటుగా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా ఈ సమస్య నుంచి నివారించుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలకు హోమియోపతిలో మంచి పరిష్కార మార్గాలు. దీనికి ఇంకా రేపటి టాపిక్లో మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా వీటికి సంబంధించినటువంటి మరిన్ని అంశాలు మనం తెలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.